ఇప్పటికే దగ్గర దగ్గర యాభై టికెట్ల పైన మార్చారు. ఇంకా మూడో విడతలో కూడా ఇంకో ఇరవై టికెట్లు మారుస్తా అంటారు. టికెట్లు మార్పుపై మీరేమంటారు?
ఏం గతంలో ఎవరు టికెట్లు మార్చలేదని మీరు అనుకుంటున్నారు? మార్చినారు. కాకపోతే ఇంత పెద్ద స్థాయిలో మార్చడం అనేది ఏ ప్రభుత్వము ఏ రాజకీయ పార్టీ చేయలే. దానికి దమ్ము ఉండాలా, పార్టీ అధ్యక్షునికి ఆ ధైర్యము ఆ సాహసం ఉండాలా అభ్యర్థులు మార్చడానికి ఇంత పెద్ద స్థాయిలో. కానీ మార్చడం అనేది కొత్త అయితే కాదు, మార్చడం అనేది పాతనే. ఇంత పెద్ద స్థాయిలో మార్చడం అన్నది గొప్ప విశేషం. దానికి చాలా సాహసం ఉండాలా, చాలా దమ్ము ఉండాలా, తనపైన తన పాలన పైన గట్టి నమ్మకం ఉండాలా. కాబట్టి మార్చినారు. నా ఉద్దేశంలో మార్చడం అనేది, మార్పు అనేది మంచి కొరకే. ఈ రాష్ట్ర ప్రజల క్షేమం కోసం, తిరిగి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చేదానికోసం ఏ నిర్ణయాలు అయితే తీసుకోవాలో ఆ నిర్ణయాలు ఆయన తీసుకున్నాడు. ఇక్కడ మార్చిన దానివల్ల ఇప్పుడు ముప్పై ఎనిమిది మందిని మార్చినాడు, ఇంకొక ఇరవై తొమ్మిది మందిని ఈరోజు మారుస్తున్నారు. అంతా కలిపితే దాదాపుగా డెబ్బై మంది అవుతారు. ఈ డెబ్బై మందిని మారిస్తే కనీసం ఏడు మంది ఉండారా అసమ్మతి? ఏడు మంది ఏమన్నా తీవ్రమైన స్వరంతో స్పందిస్తున్నారా? లేదు. అందరూ అరవై ఐదు అరవై నాలుగు మంది అనుకూలంగానే, ఆయనకు అనుకూలంగానే ఆయన నిర్ణయాన్ని శిరోధార్యమే అంటున్నారు. ఐదు మంది నలుగురు ముగ్గురు ఆళ్ళ రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి అటు ఇద్దరు ముగ్గురు నలుగురు బయటికి పోయే పరిస్థితితో తిరగబడే పరిస్థితి ఉండొచ్చు. అంటే డెబ్బై మంది వ్యతిరేకి డెబ్బై మందిని మారిస్తే ఏడు మంది కూడా వ్యతిరేకించకుండా ఉండారంటే ఆయన నాయకత్వం ఎంత పటిష్టంగా ఉంది, ఆయన నిర్ణయాన్ని ఎమ్మెల్యేలందరూ ఎంత గౌరవిస్తున్నారు. ఈ మార్పు ప్రజా సంక్షేమం కోసమే, పార్టీ యొక్క అభివృద్ధి కోసమే.
ఇక జిల్లాల్లో కూడా కొన్ని సీట్లు మార్చే అవకాశం ఉందంటున్నారు.
మన కడప జిల్లానా?
కడప జిల్లాలో కూడా
కడప జిల్లాలో నాకు తెలిసినంత వరకు మారితే ఒకటి మారుతుంది, మిగతా ఏం మారవు, ఒకటే మారుతుంది మారితే.
ఇంకొకటి బీసీలకు కూడా జిల్లాలో ఎక్కడో ఎక్కడో ఒక స్థానం కూడా ఇస్తామంటున్నారు. ఇచ్చే
లేదు, ఆ అభిప్రాయం లేదు, జరగదు.
ఈ మధ్య కాలంలో మీ సోషల్ మీడియాని హ్యాక్ చేసి కొంచెం శాంతి భద్రతలు విఘాతం కలిగించారు. మీ సోషల్ మీడియానే విఘాతం కలిగించారు, దాని మీద ఏమంటారు?
ఇవన్నీ రాజకీయ ప్రత్యర్థులు చేసే కుట్రలో భాగము. రాజకీయంగా మమ్మల్ని బలహీనపరచడానికి కోసం నా వ్యక్తిగతమైన జీవితంలోకి తొంగిదూసి నన్ను బలహీనపరుస్తూ గెలుపును సాధించాలనో, నన్ను సామాజిక గౌరవానికి దూరం చేయాలనో, తుదముట్టించాలనో రకరకాల ప్రయత్నాలు ఎవరు చేస్తారు? ఇవన్నీ నా రాజకీయ ప్రత్యర్థులు. ఈ ప్రపంచంలో నాకుండే శత్రువులు రాజకీయ ప్రత్యర్థులు అంటే ఒకరే, అది తెలుగుదేశం పార్టీ. అది చంద్రబాబు నాయుడు చేసినాడా, లోకేష్ చేసినాడా, లేకుంటే ఇతరులు చేసినారనేది పోలీసులు తెలుస్తారు.